జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కూడా డెఫినెట్ గా వివరిస్తాం.
చిత్తశుద్ధిగా మాట్లాడుతున్న బీఆర్ఎస్ నాయకుడు వాళ్ళు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసిండ్రు?
బాలరాజు గారు బాలరాజు గారు
వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ముప్పై మూడు శాతం ఉంటే ఇరవై మూడు శాతం ఇచ్చిన ఇప్పుడు సౌది తల్లి ప్రేమ ఇప్పుడు చూపిస్తున్నారు బీఆర్ఎస్ వాళ్ళు. మీ మీ మీరు పది సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు బీసీలకు ఏం చేసిండ్రు? మీరు ఇచ్చిన ఒక్క వాగ్దానం అన్న మీరు పూర్తి చేసిండ్రా? ఈరోజు మీ మీకు స్వయాన ముప్పై మూడు శాతం ఉన్నప్పుడు మీరు ఇరవై మూడు శాతం ఎందుకు ఇచ్చిండ్రు? ఈరోజు గలీలోనేమో మేము వస్తామంటారు, మీ దగ్గర పోనీ ఏం పార్లమెంట్ సభ్యులు లేరు, రాజ్యసభ సభ్యులు ఉన్నారు. ఎందుకు మరి మొన్న జంతర్ మంతర్ దగ్గర మీరు రాలేదు? మీ కేటీఆర్ అయితే మొత్తానికి గైబ్ అయిపోతాడు, కేసీఆర్ అయితే ఫామ్ హౌస్ లోనే వండుకుంటాడు. ఇక మరి ఇంకెవరు రావాలి? మీ మీ పార్టీకనే కవిత వచ్చి కాంగ్రెస్ పార్టీ చేసేది బాగా చేసింది బేష్ అని చెప్పి ఆమె చెప్తుంది. అంటే మీ మీ దగ్గరనే మూడు ముక్కల ఆటలాగా రకరకాలుగా మాట్లాడు. హరీష్ రావు ఒక మాట మాట్లాడతాడు, కేటీఆర్ ఒక మాట మాట్లాడతాడు, కేసీఆర్ అయితే ఫామ్ హౌస్ లో పండుకుంటాడు,
శ్రీనివాస్ గారు, నాకు
యా
కవిత మాకేమో సపోర్ట్ చేసినట్టు మాట్లాడుతుంది. ఏమన్నట్టు అంటే మీ హిసాబ్లో మీ పాలన మీరు ఉన్నప్పుడేమో అన్ని మర్చిపోయేస్తారు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మీరు మీ
ఓకే శివకుమార్ గారు వన్ మినిట్. బాలరాజు గారు బాలరాజు గారు ఫినిష్ ఫినిష్
శివకుమార్ గారు, నేనేమంటే రెండు వేల పదమూడులో స్థానిక సంస్థల ఎలక్షన్ జరిగినాయి.
విషయంలో మాట్లాడుతుంటారు.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు వరకు ఉంది. రెండు వేల పద్నాలుగు కంటే ముందు రెండు వేల పదమూడులో స్థానిక సంస్థలు ఇచ్చినప్పుడు ఆ రోజున్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చెప్పిందంటే, ఆ రోజు అఫిడవిట్ ఇచ్చింది. ఏమని అఫిడవిట్ ఇచ్చింది? ఇది ఒక్కసారికి మాత్రమే గతంలో ఉన్న రిజర్వేషన్ నిర్వహిస్తామని చెప్పి అఫిడవిట్ ఇచ్చిన వాస్తవాన్ని గుర్తు చేస్తా ఉన్నా. రెండు వేల పద్దెనిమిదిలో మూడు వందల తొంభై ఆరు జీవో కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన వాస్తవాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఆ మూడు వందల తొంభై ఆరు ప్రకారం దేశంలో అనేక సుప్రీంకోర్టు తీర్పులు, హైకోర్టు తీర్పులు మీకు తెలియని కావు. ఇవన్నీ అంశాల పట్ల మీకు తెలియకుండా వ్యవహరించడని అనుకోవట్లేదు. బీసీలో మోసం చేయడానికి మరో ప్రయత్నం చేస్తే ఓకే, కానీ గతంలో కేసీఆర్ గతంలో కేసీఆర్ చేయలేకనే మీకు ఇచ్చిర్రు. మీరు ఏం చేస్తారో చెప్పండి. ఇవాళ మేమేం చేయలేకపోయినాం కాబట్టి మీకు అవకాశం ఇచ్చిర్రు. మీరు ఏం చేస్తారో చెప్పకుండా మీరు గతంలో చేయలేరు, గతంలో గదైంది గిదైంది గురించి వద్దుగా. ఈ రోజు ప్రస్తుతం ఏందని అడుగుతా ఉన్నాము.
ఏ గతంలో మీరు చెయ్యలేదు, ఇప్పుడు మటుకు మాట్లాడడానికి మీకు అసలు నైతిక హక్కు లేదని చెప్తున్నాను నేను.
ఈ రోజు మీ ప్రస్తుతం ఏంది, ఈ రోజు మీ ప్రస్తుత పరిస్థితి ఏందో ఒకసారి ప్రజలకు చెప్పాలని మీ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం.
అందుకే కాంగ్రెస్ పార్టీ చేసేది చూడండి, ఇంకా కాంగ్రెస్ పార్టీ చేయడానికి అవకాశం ఉంది, టైం ఉంది.
మీరు గతాన్ని తోడుకుంటూ గతంలో మాట్లాడుకుంటూ గతంలో మీరు చేయలేదు కాబట్టి మీకు ఈ అవకాశం ఇచ్చిర్రు. మేము చేయలేదు అంటారు కదా, మేము ఏం చేయలేకపోయినామని నేను నేను అంటున్నాను. మీరు ఏం చేస్తారో చెప్పండి, మీరేం చేస్తారో చెప్పండి. బీసీల కోసం మేము శాసన మండలి తొలి స్పీకర్ని తొలి స్పీకర్ నియమించినాం. బీసీలు శాసన మండలి చైర్మన్ చేయగలిగినాం. అనేక మంది మంత్రులు అవకాశం ఇవ్వగలిగినాం. ఈరోజు మీ మంత్రులు ఎవరు ఉన్నారు? ఇవాళ మున్నూరు కాపులు మంత్రివర్గంలో లేరు, గొల్ల కురుమల మంత్రివర్గంలో లేరు, మైనార్టీల మంత్రివర్గంలో లేరు, లంబాడీల మంత్రివర్గంలో లేరు. మరి ఎవరు మంత్రివర్గం ఉన్నట్టు? దీనేనా ఏడవ గ్యారెంటీ అంటే చెప్పండి చెప్పండి సార్, మీరు చెప్పండి శివకుమార్ గారు. ఇవన్నీ మీరు మాట్లాడుతూ మీరన్నీ చేస్తూ బీసీలో మోసం చేస్తూ మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ఎందుకు నిందలు మోపుతారు?
శివకుమార్ గారు,
కాంగ్రెస్ పార్టీ బీసీలకు మోసం చేసేది ఉంటే ఈ డిక్లరేషన్ చేసి ప్రక్రియ మొత్తం చేయకుండా ఉండేది. ఏదో మాటలు మాట్లాడి గతంలో కేసీఆర్ చేసినట్టు గమ్మునుండేది. అది కాదు, కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితోనుంది. ఈ రోజు కూడా ఏదైతే బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ చేస్తాము అనే రకంగానే ప్రక్రియ మొదలుపెట్టి ఇదంతా తంతు జరిగింది.
శివకుమార్ గారు శివకుమార్ గారు శివకుమార్ గారు
ఈ రోజు ఏదో ఫార్టీ టూ పర్సెంట్ పెడతామని మేనిఫెస్టోలో పెట్టి కాంగ్రెస్ పార్టీ మౌనంగా ఏం లేదు.
రైట్.
ఖచ్చితంగా ఏదైతే ఎంత జరిగిన విధానం చూస్తే మీకు చిత్తశుద్ధి ఉందా లేదా అనేది బీఆర్ఎస్ నాయకులకు అర్థం కావాలి.
ఓకే శివకుమార్ గారు.
కాంగ్రెస్ పార్టీ చేయడానికే ముందు పోతుంది. ఒకవేళ అనుకున్నది అనుకున్నట్టు గవర్నర్ కానీ లేకపోతే రాష్ట్రపతి కానీ బిల్ పాస్ చేస్తుంటే వేరే రకంగా ఉండేది. ఎందుకంటే ఇప్పుడు మీరే మాట్లాడుతున్నారు, తమిళనాడు గురించి మాట్లాడుతున్నారు. ఎస్, తమిళనాడు పరంగానే చేస్తామని మొన్న ముఖ్యమంత్రి తమిళనాడు కూడా పోయి తమిళనాడు ముఖ్యమంత్రిని కూడా కలిసి రావడం జరిగింది.